గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే భగవద్గీత, శ్రీమద్ భగవద్గీత. అంటే ఇక్కడ చిత్తప్రజ్ఞ లక్షణం గురించి నిన్న ఒక వీడియో చేశాము. నాలుగు శ్లోకాలు మనం తెలుసుకుందాము. మొత్తం ఎనిమిది శ్లోకాలు ఇవి. నాలుగు శ్లోకాలు నిన్న వీడియోలో, గతం వీడియోలో జరిగింది. ఇప్పుడు ఇంకా నాలుగు శ్లోకాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. అంటే అర్జునుడు చిత్తప్రజ్ఞ లక్షణము ఎలా ఉంటుంది అని క్వశ్చన్ చేశాడు. ఏ విధంగా చేశాడంటే, కేశవ, ఆత్మస్థితుడైన స్థితప్రజ్ఞ జ్ఞాని లక్షణమేమి? స్థితప్రజ్ఞుడు ఏమి మాట్లాడతాడు, ఎలా కూర్చుంటాడు, ఎలా ఆచరిస్తాడని ఒక క్వశ్చన్ వేస్తే దీనికి ఎనిమిది శ్లోకాలు అంటే ఏడు శ్లోకాలు చిత్తప్రజ్ఞ లక్షణం గురించి మనకు శ్రీకృష్ణ భగవంతుడు చెప్పడం జరిగింది. నిన్న మూడు శ్లోకాలు తెలుసుకుందాము. ఇప్పుడు నా శ్లో నాలుగు శ్లోకాలు ఇంకా ఏ విధంగా చిత్తప్రజ్ఞ లక్షణము భగవంతుడు చెప్తున్నాడు అర్జునుడికి ఈ తెలుసుకుందాం, ఈ వీడియోలో తెలుసుకుందాం. తాబేలు తన అంగాలను లోనికి ముడుచుకుంటుంది కదా, అలాగే స్థితప్రజ్ఞుడు తన ఇంద్రియాలను విషయాల నుండి వెనక్కి లాగేసుకుంటాడు. అతని జ్ఞానము చలించనిది. అంటే ఇక్కడ ఏం చెప్తుండు, తాబేలు మనకు ఉపమానం చెప్తుండు. తాబేలు ఏంటంటే ఎవరు లేకుండా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు తాబేలు చక్కగా నడుస్తూ ఉంటుంది అన్నట్టు. చిన్న శబ్దం వచ్చినా తాబేలు తన అంగాలను, అవి ఏవైతే తలకాయ కానీ కాళ్ళు కానీ అవి బయట ఉంటాయి కదా, చిన్న శబ్దం వచ్చినా కానీ అవి అన్నీ కూడా లోపలికి లాగేసుకుంటాయి. తలకాయ, కాళ్ళు, చేతులు అన్నీ లాగేసుకుంటున్నాయి అన్నట్టు. ఏ లాగేసుకున్నప్పుడు ఈ బుర్ర మాత్రమే కనపడుతుంది. అంటే ఎప్పుడైతే అంగాలను లోపల లాగేసుకుంటుందో దానికి పెద్ద ప్రమాదం లేదు. ఏదైనా జంతువు వచ్చి కొరికినా కానీ దానిపైన ఏం చేయలేదు, అంత ఉక్కు లాంటిది కవచం ఉంటుంది దానికి. అవయవాలు దొరికితే మాత్రం చనిపోతుంది అది. కనుక అంగాలు ఇట్లా ముడుచుకొని ఉంటుంది. అలాగే మనకు ఉపమానం ఏం చెప్తుందంటే, ఈ ఇంద్రియాలు విషయాలు దొరికినప్పుడే అవి కింద మీద చేస్తున్నట్టు. ఇంద్రియములు ఇంద్రియ విషయములతో సంయోగం చెందినప్పుడు శీతోష్ణ సుఖ దుఃఖములు సంభవించుతున్నవి. అంటే ఇంద్రియాలు మంచివే, కానీ విషయాలు దొరికినప్పుడు ఇది మంచిది ఇది చెడు చెడు అనే మన పరిజ్ఞానం వచ్చినప్పుడు అప్పుడు విషయాలు జొర్రంగానే చలనభావం ఏర్పడుతుంది, సుఖం కానీ దుఃఖం కానీ తెలియబడుతుంది.
అంటే ఇక్కడ ఇంద్రియాల నుండి విషయాలు వెనక్కి లాగేసుకుంటుండు అన్నట్టు. అంటే విషయాలు ఏవైతే జొరినాయో ఆ విషయాల్ని అక్కడ వదిలేసేసి లోపటికి ఇంద్రియాలు లాగేసుకుంటున్నాడు. అంటే విషయాలు అక్కడ లేకుండా అయినాయి కాబట్టి ఎప్పుడు కూడా తాబేలు ఏ విధంగా ధైర్యంగా ఉంటుందో ఇంద్రియాలు తన అవయాలు లోపల లాగేసుకున్నప్పుడు, విషయాల నుండి మరల్చి లోపలికి వచ్చినప్పుడు అప్పుడు వానికి సుఖము దుఃఖము కానీ తెలియటం లేదు, వైబ్రేషన్ తెలియటం లేదు, నిశ్చల స్థితే తెలుస్తుంది. ఇక్కడ మనకేం తెలుస్తుందంటే ఇంద్రియాలు విషయాల నుండి వెనక్కి లాగేసుకుంటాడు, అతని జ్ఞానము చలించనిది. ఎప్పుడు ఎప్పుడైతే లాగేసుకుంటుండో విషయాలు లేకుండా అతని జ్ఞానము స్థిరమైనటువంటి జ్ఞానము. చిత్తప్రజ్ఞ లక్షణం చెప్తున్నాడు ఇక్కడ. చిత్తప్రజ్ఞ లక్షణం అంటే చిత్తము ప్రజ్ఞ పొందింది, పవిత్రమైంది, నిండుదనం ఏర్పడ్డది అన్నట్టు చిత్తప్రజ్ఞ లక్షణం అంటే. అందుకని అక్కడ విషయాలు కానీ ఏమి పని చేయటం లేదు, ఉన్నా కానీ అవి నిర్వీర్యమైపోయినాయి, అవి అవిట్లకు బలం లేదన్నట్టు. ఇక్కడ ఇక్కడ నిండుదనం ఏర్పడ్డది కాబట్టి అవి హెల్తీగా ఉన్నాయి, అవి ఏమీ పని చేయటం లేదన్నట్టు. ఇంకో శ్లోకం ఏం చెప్తున్నంటే, విషయాలను గ్రహించని జీవునికి విషయాలు దూరం అవుతాయే కానీ వాటి యందు అనురాగము నశించటం లేదు. పరమాత్మను దర్శించగలిగితే ప విషయాలతో పాటు రాగం కూడా తొలగిపోతుంది. ఇక్కడ విషయాలు గ్రహించకుండా జీవుడు మనం ప్రయత్నం చేస్తుంటే ఆ విషయాలు అంటే పట్టించుకోకుండా, మనం విషయాల్ని పట్టించుకోకుండా ఉండి మనము స్థిరంగా ఉంటే, అంటే విషయాలు విషయాలు గ్రహించకుండా, అంటే విషయాలు ఏం పని చేస్తే గ్రహించకుండా మనము భక్తితో చేసి ఏదైనా చేసినా కానీ ఆ విషయాలు దూరం అవుతున్నాయి కానీ అందులో రాగము దూరం అవటం లేదు. రాగం అంటే ఏంది? ప్రేమ. ఆ ప్రపంచం పైన ప్రేమ, దేనిపైన కూడా ఒక మమకారం ప్రేమ ఉందనుకో, అది ఎప్పటికైనా కానీ మనకు మోసం చేస్తుంది అన్నట్టు. మనం చెప్పినట్టు విను, రాగం ఉందంటే ద్వేషం వెంబడే ఎప్పుడో ఒకప్పుడు ఆ ద్వేషంగా మారటం జరుగుతుంది. కనుక విషయాలు దూరమైనాయి కానీ రాగం మాత్రం దూరం కావటం లేదు. ఎప్పుడైతే మనము తదేకంగా పరమాత్మను దర్శించి పరమాత్మలో లీనమైపోయి చిత్తప్రజ్ఞ లక్షణం వచ్చినప్పుడు, అంటే ఆ పరమాత్మను దర్శించగానే ఆ విషయాలతో పాటు రాగము కూడా నశిస్తుంది. అంటే వెలుతురు రాగానే చీకటి ఏ విధంగా అదృశ్యమవుతుందో అట్లనే విషయాలు కూడా నిర్వీర్యమైపోతున్నాయి. విషయాలు రాగము లేకుండా పోతున్నాయి ఎప్పుడో పరమాత్మను దర్శించగానే. ఇక్కడ చెప్తున్నాడు ఇంకో శ్లోకం ఏం చెప్తున్నా అంటే అరవై ఒక్క శ్లోకం ఏం చెప్తున్నా అంటే, కౌంతేయ, విద్వా విద్వాంసుడైన పురుషుడు తీవ్రంగా ప్రయత్నిస్తూనే ఉంటాడు.
అయినా క్షోభను కలిగించే ఇంద్రియాలు మనస్సు బలవంతంగా లాక్కొని పోతున్నాయి. అంటే ఇక్కడ చూడు, అంటే విద్వాంసుడు అంటే పండితుడు తీవ్రంగా ప్రయత్నిస్తూనే ఉన్నాడు భగవంతుని గురించి. అయినప్పటికీ కూడా ఈ ఈ ఇంద్రియాలు ఇంద్రియాలు ఏం చేస్తున్నాయంటే మనసుని బలవంతంగా లాక్కొని వెళ్తున్నాయి అక్కడికి. ఎక్కడికి? విషయాల వైపే, ప్రపంచం వైపే లాక్కొని వెళ్తున్నాయి. కారణం ఏంటంటే మనకు ఎన్నో జన్మల నుండి అవి ఆచరిస్తూ అలవాటు చేస్తూ అవి బలం చేకూర్చుకొని ఉన్నాయి అన్నట్టు. అంటే ఒక విద్వాంసుడు, ఒక మా సాధకుడు తీవ్రతంగా భగవంతునికి ప్రయత్నించినప్పటికి కూడా ఈ ఇంద్రియాలు బలవంతంగా ఈ మనసును లాక్కొని వెళ్తున్నాయి, లాక్కొని పోతున్నాయి. ఇంకో శ్లోకం ఏం చెప్తుండంటే అరవై ఒక్క శ్లోకంలో ఇంద్రియాలన్నింటినీ నిగ్రహించాలి, ఏకాగ్రత బుద్ధి కలిగి ఉండాలి, నాయందే ఆసక్తి గలవాడై ఉండాలి. ఇంద్రియాలు ఎవరికి వశపడతాయో వారి జ్ఞానమే స్థిరమైన జ్ఞానం. అంటే ఇక్కడ కలకండిగా చెప్తున్నాడు, ఇంద్రియాలు చాలా డేంజర్ ఉన్నాయి, మాటి మాటికి అవి పోయినట్టే పోతున్నాయి, మళ్ళీ వస్తున్నాయి. కనుక ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడంటే ఇంద్రియాలన్నింటినీ నిగ్రహించాలి, ఏకాగ్ర ఏకాగ్రత బుద్ధి కలిగి ఉండాలి. అంటే ఇంద్రియాలు అన్నిటి కూడా అన్ని వైపులా అటాక్ చేసి నిగ్రహించాలి, కదలిక లేకుండా చేయాలి, బుద్ధిని ఏకాగ్రత చేయాలి, అంటే ఒకే వైపు ఉంచాలి బుద్ధిని. ఇక్కడ కళాఖండిగా చెప్తుండే ఇక్కడ, ఎందుకంటే మాటి మాటికి అవి మోసం చేస్తూనే ఉన్నాయి మనకు, అన్ని వైపులా అవి అటాక్ చేయాలి. దానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి, గురు మార్గాలు అటాక్ చేయటానికి. బుద్ధి ఏకాగ్రత కానీ కూడా ఎన్నో మార్గాలు ఉన్నాయి. అవి అన్నీ కూడా ఎవరు చేయాలి, ఎవరికి వాళ్ళే చేసుకోవాలి. ఏకాగ్రత బుద్ధి కలిగి ఉండాలి, నాయందే ఆసక్తి గలవాడై ఉండాలి. నాయందే అంటే పరమాత్మ యందే ఎప్పుడూ ఆసక్తి కలిగి ఉండాలి. పరమాత్మ విడిచి నేను ఉండలేను. ఓ తల్లి, ఓ బిడ్డడు తల్లిని విడిచి ఎలా ఉండలేడో అలాగా భక్తుడు కూడా పరమాత్మను విడిచి ఉండలేడనే భావం నిరంతరం కలిగి ఉండాలి. ఇక్కడ కూడా అదే చెప్తుండు, నాయందే ఆసక్తి కలిగి ఉండాలి. ఇంద్రియాలు ఎవరికి వశపడతాయో, ఈ ఇంద్రియాలు ఏవైతే ఎవరి యందు ఉంటున్నాయో, ఎవరికి చెప్పినట్టు ఉంటున్నాయో, ఎవరికి వశపడుతూ ఉన్నాయో వా వాని జ్ఞానం స్థిరమైన జ్ఞానం. ఇక్కడ కులంతో సంబంధం లేదు, ఇక్కడ వయసుతో సంబంధం లేదు. ఇక్కడ కళకడ్డిగా మనకు పరమాత్మ స్వరూపం ఏం చెప్తున్నాడు అంటే ఎవరి ఇంద్రియాలు, ఎవరి విషయాలు ఎవరికైతే వశపడి ఉన్నాయో, అంటే వాని అండర్లో ఉన్నాయో వాని జ్ఞానమే స్థిరమైనటువంటి జ్ఞానం. ఇంకా ఇక్కడ నేను ఇంత పెద్దవాడిని, నేను ఎన్ని సంవత్సరాలు ధ్యానం చేస్తున్నా, నాకు ఎంతో అనుభవం ఉంది, నాకు రామాయణం తెలుసు, భారతం తెలుసు, ఆ సమస్తం గ్రంథాలన్నీ తెలుసు. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తుండంటే నీకు ఎన్ని తెలిసింది లెక్క కాదు నాన్న, నీ ఇంద్రియాలు నీ వశంలో ఉన్నాయా లేవా, నువ్వు చెప్పినట్టు వింటున్నాయా లేవా, ఇవి మెయిన్గా జాగ్రత్తగా చూసుకోవాలి సాధకుడు. ఇక్కడ కళాఖండికి ఏంటంటే అన్ని ఇంద్రియాలను నిగ్రహించాలి ఫస్ట్, దాని తర్వాత బుద్ధి ఏకాగ్రత చేయాలి. ఇంకా పరమాత్మ తప్ప రెండో వస్తువు నాకు అవసరం లేదు అనే భావంతో నిరంతరము ఉంటే అతనికి ఆ ఇంద్రియాలు వశపడి ఉంటాయి. అతని జ్ఞానమే స్థిరమైనటువంటి జ్ఞానము, అతనే మోక్ష స్వరూపుడై ఉంటున్నాడు. ఇక్కడ మళ్ళీసారి మనం పరిశీలిస్తాము క్లియర్గా. ఇప్పుడు మనం ఆ ఏడు ఏవైతే చిత్తప్రజ్ఞ లక్షణం ఉన్నాయో అవి మనం ఇప్పుడు మామూలుగా చదువుకుంటున్నాము. శ్రీ భగవానుడు చెప్తున్నాడు, పార్థ మనసులోని సమస్తములైన కోరికలను విడిచిపెట్టి ఉంటాడు, తనలోనే తనతో సంతోషిస్తూ ఉంటాడు. అతని అతడి స్థితప్రజ్ఞుడు, అతడే స్థితప్రజ్ఞుడు. అతని మనసు కష్టాలలో కలతపడదు, సుఖాలలో తృప్తి చెందదు. అనురాగము, భయము, క్రోధము లేనివాడు అట్టి మననశీలుడే స్థితప్రజ్ఞుడు. అతడికి దేనితోనూ అనుబంధం లేదు. శుభాన్ని పొంది సంతోషించడు, అశుభాన్ని పొంది ద్వేషించడు. అతని జ్ఞానము స్థిరమైనది. తాబేలు తన అంగాలను లోనికి ముడుచుకుంటుంది కదా, అలాగే స్థితప్రజ్ఞుడు తన ఇంద్రియాలను విషయాల నుండి వెనక్కి లాగేసుకుంటాడు. అతని జ్ఞానము చలించనిది. విషయాలను గ్రహించని జీ జీవునికి విషయాలు దూరం అవుతాయే గాని వాటి యందు అనురాగము నశించటం లేదు. పరమాత్మను దర్శించగలిగితే విషయాలతో పాటు రాగం కూడా తొలగిపోతుంది. కౌంతేయ, విద్వాంసుడైన పురుషుడు తీవ్రంగా ప్రయత్నిస్తూనే ఉంటాడు. అయినా క్షోభను కలిగించే ఇంద్రియాలు మనస్సును బలవంతంగా లాక్కొని పోతూ ఉంటాయి. ఇంద్రియాలన్నింటినీ నిగ్రహించి ఏకాగ్రత బుద్ధి కలిగి ఉండాలి. నాయందే ఆసక్తుడై ఉండాలి. ఇంద్రియాలు ఎవరికి వశపడతాయో వారి జ్ఞానమే స్థిరమైన జ్ఞానం. ఈ విధంగా మనకు భగవద్గీతలో సాంఖ్యయోగము రెండవ అధ్యాయము యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి ఒక శ్లోకంలో మనకు చిత్తప్రజ్ఞ లక్షణం గురించి చాలా చక్కగా వివరించి ఉన్నారు శ్రీ శ్రీకృష్ణ భగవంతుడు. మనం కూడా చక్కగా ఇవి అర్థం చేసుకొని ఆచరించి మనం కూడా చిత్తప్రజ్ఞ లక్షణము అయితే బాగుంటుందని ఈ సందర్భంలో కోరుచు నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.